Hi friends, welcome to my channel. మనం వేపకుంట జంక్షన్ నుంచి పెందుర్తి జంక్షన్ వైపు ఉన్నామండి. ఇది కూడా అండి, ఇక్కడే వినాయక చవితి బొమ్మలు తయారు చేస్తున్నారు. సూపర్గా చేస్తారు. ప్రతి ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నారండి. రకరకాల రూపాల్లో కొత్త కొత్త డిజైన్లతో ఇక్కడ చేయడం బాగుంటుందండి. ఇదంతా చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లోని ఎక్కువ దసరా బొమ్మలు, వినాయక బొమ్మలు చాలా ఎక్కువ చేస్తారండి. ముందుగా దసరాకి ఎవరైనా బుక్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ ఆర్డర్ ఇస్తే మన వాళ్ళకి కావాల్సిన విధంగా తయారు చేయడం కూడా జరుగుతుంది. రండి, ఈ సంవత్సరం మనం వినాయక బొమ్మలు చూద్దాం. ముస్తాబైన పందిర్లోకి వెళ్ళడానికి ముస్తాబుగా ఉన్న వినాయక బొమ్మలని చూద్దాం రండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా చాలా మటుకు బొమ్మలకి ఇంకా తొలి మెరుపులు దిద్దుతున్నారు. అలాగే ఇంకా కొన్ని బొమ్మలు ఉన్నాయి, చూస్తున్నారు కదండి. రామ అవతారం, అలాగే వెంకటరామమూర్తి అవతారం, అయ్యప్ప స్వామి అవతారం, శివుడు బొమ్మలు మాత్రం ఈ సంవత్సరం ఏ సంవత్సరం లేని విధంగా చూస్తున్నారు కదండి. అర్ధనారీశ్వరుడు కూడా ఉన్నదండి వినాయకుడి రూపంలోని. చూడండి వెంకటరామమూర్తి అవతారం ఎంత బాగుందో. చాలా మంచి డిజైన్స్ అన్ని న్యూ కొత్త కొత్త డిజైన్లతో తయారు చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడా లేని విధంగా రేటు కూడా రీజనబుల్ రేటుతో దొరుకుతున్నాయండి ఈ వేపగూడ జంక్షన్లో తయారైన బొమ్మలండి. కానీ అలాగే మనకి దసరా బొమ్మలు కూడా రకరకాలుగా మనకు కావాల్సిన విధంగా తయారు చేయడం కూడా జరుగుతుందండి. చూస్తున్నారా, ఉయ్యాల్లో ఊగుతున్న వినాయకుడు ఎంత బాగుందంటే, మాకు ఒక బుద్ధ బుద్ధ అవతారంలో వినాయకుడు చూస్తున్నారు కదా, ఎంత బా మంచి బొమ్మలు ఉన్నాయంటే అంత మంచి బొమ్మలు ఉన్నాయి. ఎక్కువ శాతం శివుడితో వచ్చినవి ఉన్నాయండి. శివ శివపార్వతులు, అలాగే శివుడు శివ శివుడు అవతారంతో ఉన్న బొమ్మలు కూడా ఎక్స్ట్రాడినరీగా చూస్తున్నారు కదా. కాలభైరవుడు చూడండి ఎంత పెద్ద బొమ్మ. బొమ్మలు మాత్రం ఈ సంవత్సరం ఉన్న డిజైన్స్ ఏ సంవత్సరం చూడలేదు. మనకి వేపకుంట దగ్గరికి వచ్చి మనకు ఈ విగ్రహాలు మనం బుక్ చేసుకొని, లేకపోతే ఒక బుక్ మనం సొంతంగా ఏ విధంగా కావాలనుకున్నా ఇక్కడ కస్టమైజ్ చేసి ఇస్తారండి బొమ్మలు. అలాగే ఇక్కడ అట్రాక్షన్గా ఉన్నది శివపార్వతులు వారిద్దరు కుమారులతో ఉన్న డిజైన్ అండి.
ఉంది.
ఈ బొమ్మ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఒకే ఒక పీస్ తయారు చేశారు. ఇది చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, రకరకాల డిజైన్లతో ఉన్నాయి. ఇది ఇంకొక రెండు రోజుల్లో ఇది మన స్వామివారు ప్రతి మండపంలోకి చేరుకొని పూజలు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి వెంకటరామమూర్తి అవతారం. దాదాపు ఇక్కడే నుండి దాదాపు ఒక ఐదు వందల నుంచి పై ఆరు వందల మధ్యన ఉన్న విగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ అన్ని విగ్రహాలు తయారు చేశారు. ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇక్కడ దసరా విగ్రహాలు తయారు చేస్తారండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఇప్పుడే మనం బుక్ చేసుకుంటే మనకి కస్టమైజ్ చేసి ఇస్తారండి మన దసరా విగ్రహాలు కూడా. చూడండి ఎన్ని విగ్రహాలు, ఒకే ఒకటి రెండు పీసులు ఉంటున్నాయండి ప్రతి దగ్గర కూడా.
ఏ డిజైన్ అయినా ఒకటి రెండు పీసులేనండి, ఎక్కువ ఉండట్లేదు. ఎందుకంటే డిజైన్ డిజైన్లు మారుస్తూ వచ్చిన బా వచ్చిన వాళ్ళకి ఎంతో ఆహ్లాదకరమైన చూస్తున్నారు కదా. ఆదిశేషుతో ఉన్న వినాయకుడు, చాలా విగ్రహాలు రెడీ అయిపోయాయండి. వెంకటరామూర్తి విగ్రహం, అయ్యప్ప స్వామి, చాలా విగ్రహాలు కూడా ప్యాక్ చేయడం కూడా జరిగింది. మొక్కలన్నీ కట్టేశారు. చూసారు శివకేశవులది. ఇది మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. అందుకనే దీన్ని రెండు మూడు సార్లు చూపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం రెండు వేల చూస్తున్నారు కదండి. ఈ సంవత్సరంలో ఈ పత్తి ఇది మూడే మూడు అడుగుల బొమ్మ అండి. కానీ ఎంత బాగా తయారు చేశారంటే ఈ బొమ్మ వాల్యూ కూడా దాదాపు పది పదివేల రూపాయలు చెప్పారండి. కస్టమైజ్ అండి, ఒకే ఒక పీస్ అట. వేరే వాళ్ళకైతే మేము చేయమండి అని క్లియర్గా చెప్పారు. ఎందుకంటే కస్టమైజ్ చేసిన పీసులు అయితే మాత్రం వాళ్ళు ఒకటే పీస్ చేస్తున్నారు. ఎవరైనా నచ్చిన వాళ్ళు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా పిల్లలు చూడగానే చాలా ముచ్చటపడ్డారు ఈ విగ్రహాన్ని. కానీ ఒకే ఒక పీస్ ఉందండి, మేము ఎక్కువ పీసులు తయారు చేయలేదని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కస్టమైజింగ్గా చేయించుకున్నవి చూస్తున్నారు కదా. ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా మారుస్తున్నామని చెప్తున్నారు ఇక్కడ తయారు చేసిన వాళ్ళు. బాగున్నాయి కదండి ఈ సంవత్సరం విగ్రహాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ కూడా మీకు వస్తుంటాయి. అలాగే దసరా బొమ్మలు తయారు చేసే సమయంలో కూడా అవి ఆ బొమ్మలు కూడా మీకు పెట్టడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుంది.